నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లకు గుడ్ గుడ్ న్యూస్ అండి. పదహైదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేసేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. అలాగే పదహైదు వేల రూపాయలతో పాటు సర్కారు క్యాబ్ యాప్ ఒకటి చేసిస్తామనేది కూడా ప్రభుత్వం ముందుకొచ్చింది. ఏమనంటే ఊబర్, ఓలాలకు ధీటుగా ఆటో డ్రైవర్లు బిజినెస్ పెంచేందుకు ఈ సర్కారు క్యాబ్ యాప్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారండి. ఎందుకంటే ఆటో వాళ్ళకు ఇప్పుడు ఓలారు, ఊబరు, ఓలారు, ర్యాపిడ్ ఇలా వచ్చిన తర్వాత వీళ్ళకు గిరాకీ తగ్గిపోయింది. అట్లాగే రెండు రాష్ట్రాల్లో కూడా మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల కూడా వీళ్ళకు గిరాకీ తగ్గిపోయింది. ఎందుకంటే ఆ గిరాకీని దించుకోవడానికి ఏపీ ప్రభుత్వము ఆటో వాళ్ళకు పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేశారు. వాళ్ళని చూసుకుంటే నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో వాళ్ళకు సహాయం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్టాలను, ఆటో వాళ్ళ కష్టాలను గుర్తించి లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆటో వాళ్ళకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ రోడ్లు మరమ్మతులు కావచ్చు, కొన్ని ట్యాక్స్ కావచ్చు, అది తగ్గించారు. ఏమి చేశారంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండగా ఎన్నో కష్టాలు చూశాడు ఆయన. రోడ్లు వైసీపీ ప్రభుత్వంలో రోడ్లు గుంతలు గుంతలు ఉండడం అవన్నీ చూశాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా అప్పుడు ఆటో వాళ్ళకు అడ్డగోలుగా జరిమానాలు ఇవన్నీ కూడా వచ్చాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక రోడ్లన్నీ మంచి చేయడం, మూడు వేల నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి ఇరవై మూడు వేల కిలోమీటర్ల పరిధిలో రోడ్లు మరమ్మతులు, అభివృద్ధి పనులు చేపట్టారు. అదే గత ప్రభుత్వం గ్రీన్ ట్యాక్స్ను ఇరవై ఐదు వేలకు పెంచితే మేము మూడు వేలకు తగ్గించాము. మీలో పేదవాళ్ళు ఎక్కువ, మీకు ఎంత చేయాలో అంతే చేస్తాను. రవాణా శాఖ పరిధిలో అందించే సేవలన్నింటినీ సులభతరం చేస్తా. ఇందుకు బదులుగా ప్రయాణికులకు ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల గురించి చెప్పండి. పర్యాటక పరంగాను ప్రభుత్వానికి సహకారం అందించండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అట్లాగే ఏం చేస్తున్నారంటే ఊబర్, ఓలాలకు ధీటుగా ఆటో డ్రైవర్లకు బిజినెస్ ఇస్తాం అనేది కూడా చెప్తున్నారు. ఇంకా ఆటో స్టాండ్ల వద్ద పడిగాడుపులు అక్కర్లేదు, సంక్షేమం కోసం వేరే సభ్యులుగా ప్రత్యేక బోర్డు, ప్రభుత్వ పథకాలకు ప్రచారకర్తలుగా మారండి, పర్యాటక పరంగాను సహకరించండి, ఆటో ఎక్కిన వారికి ప్రభుత్వం మంచిని తెలపండి. గత ప్రభుత్వంలో ఎన్నో కష్టాలు పడ్డారు, అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మొత్తం రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఆటో వాళ్లకు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఆర్థిక సహాయము కింద జమ చేశారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, భారమైనా భరిస్తాం, ఆటో డ్రైవర్లకు పదహైదు వేల ఆర్థిక సహాయం అభినందనీయం, స్త్రీశక్తితో జరిగే నష్టం గురించి క్యాబినెట్లో మాట్లాడారు, రోడ్లపై గుంతలు, గ్రీన్ ట్యాక్స్ సమస్యలు పరిష్కరించాం, ఆటో డ్రైవర్ సేవలో డి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అట్లే లోకేష్ గారు ఏమంటున్నారంటే, మీ సంక్షేమమే మా బాధ్యత, డ్రైవర్ల సమస్యలన్నీ పరిష్కరిస్తాం, గ్రీన్ ట్యాక్స్ మూడు వేలు తగ్గించాం, రోడ్లకు మరమ్మతులు చేశాం, ఆటోలపై కొటేషన్లు చదివి డ్రైవర్లను ఉత్తేజపరిచిన లోకేష్. ఇట్లా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా వచ్చారు. ఇంకా చూసుకుంటే ఆటోలలో వచ్చారు ఎవరెవరు? చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి లోకేష్ గారు, ముగ్గురు మూడు ఆటోలలో వచ్చారు. అట్లే మాధవన్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవన్ కూడా ఆటోలలో వచ్చారు. ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించడానికి కూటమి ప్రభుత్వ నేతలు ఆటోల్లో ప్రయాణించి సభా స్థలానికి చేరుకున్నారు. సీఎం చంద్రబాబు తన నివాసం నుంచి సభా ప్రాంగణం వరకు ఆటోలో ప్రయాణించారు. Deputy C M Pawan Kalyan Seethanagaram auto stand నుంచి బయలుదేరారు. మంత్రి Lokesh, B J P A P chief Madhavan Undapalli నుంచి వేరువేరు ఆటోల్లో వచ్చారు. వీరంతా పద్నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణించి విజయవాడ చేరుకున్నారు. లబ్ధిదారుల కుటుంబ సభ్యులు కూడా వారితో పాటు ఉన్నారు. దారిలో వస్తున్నంతసేపు వారి కుటుంబ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. చూడండి, అట్లా చేశారు. ఈ ఇంకా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, ఆటో వాళ్ళకి ఇబ్బంది లేదు అని చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు గారు చెప్తున్నారు. మీకు కూడా ఒక యాప్ చేసిస్తాను, ఓలారు యూబర్ టైప్లో ఒక యాప్ చేస్తాను, ఆ యాప్ ద్వారా మీకు ఉపాధి హామీ జరుగుతుంది అనేది కూడా చేర్చుకున్నారు. ఇది ఏమిటంటే, లోకేష్కి పోతే మహిళా డ్రైవర్ ఆమె ఏం చెప్తుందంటే, ఆటో నడపడం వల్ల ఏ ఇబ్బందులు ఉన్నాయమ్మా అంటూ మహిళా ఆటో డ్రైవర్ స్వర్ణలతను మంత్రి లోకేష్ అడగ్గా, పెద్దగా ఇబ్బందులు లేవన్నా అవి ఆమె బదిలిచ్చారు. రెండు వేల పద్నాలుగు పదహైదు మధ్య ఆటో నడుపు నేర్చుకున్నాను. నాకు అప్పట్లో ఆటో తాళం చంద్రబాబు ఇచ్చారు. ఇప్పుడు మీరు నా ఆటో ఎక్కారు, నాకు చాలా సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. కూటమి నేతలకు మద్దతుగా తరలివచ్చిన వేలాది మంది నాయకుల ప్రజలతో ప్రకాశం బ్యారేజీ పరిసరాలు కిక్కరించాయి. బాణసంచా కాలుస్తూ తీన్మారు డప్పులతో నేతలకు వారు ఘనంగా స్వాగతం పలికారు. అట్లా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆటో వాళ్ళకు పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే, భారమైనా భరిస్తాం, స్త్రీశక్తితో వారికి జరిగే నష్టం గురించి క్యాబినెట్లో మాట్లాడా. రోడ్లపై గుంతలు, గ్రీన్ ట్యాక్స్ సమస్యలు పరిష్కరించామనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో వాహనమిత్ర కింద ఇచ్చిన పదివేలు మరమ్మతులకే ఖర్చు అయిపోయాయని పవన్ విమర్శ వివరించారు. దెబ్బతిన్న రోడ్లను కూటమి ప్రభుత్వం పూడ్చడంతో పాటు వాటిని అభివృద్ధి చేసిందనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారైనా, లోకేష్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా ఎవరైనా సరే మేము ఆటో వాళ్ళకు న్యాయం చేస్తాం అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. న్యాయం చేసిస్తాము వాళ్ళకు, మేము న్యాయం చేసి ఆటో వాళ్ళకు నష్టాల నుంచి కూడా మంచి చేస్తామనేది కూడా ముగ్గురు చెప్తున్నారు. వీళ్ళు డ్రైవర్లకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, మాధవ్ ఆటో ఛార్జీలు కూడా చెల్లించారు. వీళ్ళు ముగ్గురు నలుగురు ఆటో వాళ్ళకు డ్రైవర్లకు డబ్బులు ఇచ్చి వచ్చారు. ఒక్కొక్కరు ఇంచుమించు పది కిలోమీటర్లు, పద్నాలుగు కిలోమీటర్ల ప్రయాణం చేశారు. ఆ ప్రయాణంలో ఆటో వాళ్ళతో మాట్లాడుకుంటూ మీ కష్టమేమి, మీ పరిస్థితి ఏమి అనేది కూడా మాట్లాడుకుంటూ వచ్చారు. ఇట్లా పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇట్లా ఆటోలు వచ్చి ఆటోల కష్టాలు చేసుకుంటూ చూశారు. కాబట్టి ఆటోల వాళ్ళకు పదహైదు వేల రూపాయలు, గత ప్రభుత్వం అయితే పదివేల రూపాయలు ఇచ్చేది, ఈ ప్రభుత్వం పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయము ఆటో వాళ్ళకు సహాయం చేస్తుంది. ఈ ఆటో వాళ్ళకు ఈ సహాయం చూస్తే ఎవరైనా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఆటో వాళ్ళు. ఎందుకంటే మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి జరిగింది అనేది కూడా చేశారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఊబర్, ఓలా, ర్యాపిడోతో వంటి ఆన్లైన్ యాప్ను తీసేయలేము, కానీ ఆటో వాళ్ళు, క్యాబ్ వాళ్ళను దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా సర్కార్ క్యాబ్ బుకింగ్ యాప్ను రూపొందిస్తాం. ఈ యాప్ ఆర్థికంగా ఊరట కలిగిస్తుంది. ఆటో స్టాండ్ల వద్ద రోజంతా పడిగాపులు పడాల్సిన అవసరము ఇంకపై ఉండదు. ఈ యాప్ నిర్వహణ కోసం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తాం. అందులో ఆటో, క్యాబ్ డ్రైవర్లే సభ్యులుగా ఉంటారని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇదేనండి సర్కార్ క్యాబ్ యాప్ ఆటో వాళ్ళ కోసం. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. Thank you.